పరిగెడతా ఉంది. ఈ దేశం కాదు, ఎక్కడైనా అపోజిషన్ లేదు, పొజిషన్ లేదు, ఎక్కడైనా సరే ఎనీవేర్ ఇన్ ఇండియా, ఇండియాలో కాదు ప్రపంచ దేశాధినేత ఎవరైనా ఉన్నారంటే వన్ అండ్ ఓన్లీ నరేంద్ర మోదీ. అటువంటి వ్యక్తి భారతదేశంలో భారతీయులుగా పుట్టిన మనమందరం కూడా తల ఎత్తుకొని నిలబడాల్సినటువంటి పరిస్థితి ఒక నరేంద్ర మోడీ గారు కల్పించారు. ఒక వ్యక్తి ఆలోచిస్తే ఈ దేశం ఎలా ఉందో ఆలోచించండి. మరి ఇక్కడ కూర్చున్న యువత మీరు ఆలోచిస్తే మన భారతదేశం ఎలా ఉంటుందో తెలుసా? రాబోయే రోజుల్లో విశ్వగురు అనేటువంటి విశ్- పదానికి అర్థం పరమార్థం నిలబడుతుంది. మనం కూడా ఆలోచించాలి, నా దేశం, నా అభివృద్ధి చెందిన దేశం అభివృద్ధి చెందిన దేశంగా నేను నిలబెట్టాలని ఇక్కడ కూర్చున్న యువత అందరూ ఆలోచిస్తే ఇటువంటి బడ్జెట్ యాభై లక్షల బడ్జెట్ కాదు, రాబోయే రోజుల్లో యాభై కోట్ల బడ్జెట్ మనం నిర్ణయించుకునేటువంటి విధానంలో మనం ఉంటామని తెలియజేస్తున్నాం. పిల్లలు, ఇవన్నీ మీకు సబ్జెక్ట్ చదివితే వస్తుంది. కానీ ఇక్కడ పెద్దలు ఎందుకు ఈ సమావేశం పెట్టారంటే మీరందరూ కూడా బడ్జెట్ గురించి తెలుసుకోవాలి. కేంద్ర బడ్జెట్ ఎంత స్థాయిలో ఉంది, ఎక్కడి నుంచి ఎంత స్థాయికి వచ్చింది, ఏ విధంగా డెవలప్ అవుతున్నాం అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. బడ్జెట్ ఏంటో అనేది మీకు మీరు మీరు కూడా తెలుసుకోండి. సింపుల్. మీ అమ్మ నాన్న మీ ఇంట్లో సంపాదించేటువంటి సంపాదన ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత సేవింగ్ చేస్తున్నాం, ఏ దానికి ఎంత ఖర్చు పెడుతున్నాం అని ఒక ప్లాన్ చేసుకొని సంవత్సరం అంతా ప్లాన్ చేసుకునేదే బడ్జెట్. మన ఇంట్లో ఏ విధంగా అయితే బడ్జెట్ గాడి తప్పితే ఆ ఇల్లు రోడ్డు మీద పడుతుంది. అంటే నాన్నగారు ఉదాహరణకు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తుంటే లక్షకు మించి మనం ఖర్చులు పెట్టామనుకోండి, ఉన్న ఆస్తులు ఏమైనా ఉంటే అమ్ముకోవాల్సిందే, అవి అయిపోయిన తర్వాత రోడ్డు మీద పడాల్సిందే. అంటే చాలా బ్యాలెన్స్గా మన యొక్క ఆ సంపాదన ఎంత, మన యొక్క ఖర్చు ఎంత, మనం ఎంత పొదుపు చేస్తున్నాం, ఇవన్నీ చూసుకొని బడ్జెట్ను చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. అలా తీసుకెళ్తున్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈరోజు మన ఎకనామిక్ భారతదేశంలో మన ఐదో స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు మూడో స్థానానికి వచ్చాం. ఎకనామికల్గా ఆర్థిక పరిస్థితి మూ- మూడో స్థానానికి వచ్చాం. రాబోయే రోజుల్లో అతి కొద్ది కాలంలో నెంబర్ వన్ పొజిషన్కి రాబోతున్నాం రాబోతున్నాం ఇది సత్యం, సత్యం, అది జరిగి తీరుతుంది. మిత్రులారా, ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. Thank you, thank you very much. ధన్యవాదాలు.
అక్కడ ఎవరైతే నిద్రపోయారో వాళ్ళు కూడా లేచేశారు. Thank you for your motivation and inspirational speech. Now it is time for the question hour. ఒక two three set of students were already questions prepare అయ్యారు కదా, already experts were there on the stage. You have valid questions, you please come forward and ask the question. I request you to give the mic to Gayatri from B B A second year. Me question అడగండి sir.
Why does the budget not allocated more funds for agriculture research and development to improve yields and sustainability? Does twenty thousand crores is enough for the agriculture sector for research and development?
As you have rightly raised a question regarding to the allocation of categorically explained about the methods which has been observed by the Indian government in the agriculture sector. It is only a starting point. The budget is only for twenty-five or twenty-six, for one year only. For this year, naturally, the government will have an attention to lay down steps for the inclusive development of the agriculture sector. Probably the government of India is in a thing that it is almost all having a plan for the future generations. Rather, it takes nearly for a decade time for the development of the inclusive development in the field of agriculture. As previously I have said that we are following only the traditional system, but we are not adopting the technology system. Now the technology will be almost all right away. The system cannot be introduced to entire India. It will be allocated for hundred districts. The budget will be allocated for hundred districts so that out of the results which were coming from that hundred districts, then the government will take an action to increase or to modify or to alter the funds regarding to the agriculture sector. That is the thing which has to be considered.
Thank you.
Good afternoon sir. Sir, మన బడ్జెట్ అలొకేషన్లో ఆర్మీకి, డిఫెన్స్కి ఎక్కువ అలొకేట్ చేశారు. మన దేశం ఎక్కువ ఫైట్స్కి దానికి ఎక్కువ ఆ, ముందు చూపదు. దానికి ఎందుకు ఎక్కువ అలాట్ చేశారు? సైంటిఫిక్ రీసెర్చ్ దానికి అన్నిటికన్నా తక్కువ అలొకేట్ చేశారు. సో దానికి రీజన్ ఏంటి అని చెప్పేసి, దాంట్లో ఎక్కువ మనకి వచ్చే అవకాశం ఉంది కదా అని చెప్పేసి, వేరే దేశాలన్నీ దాంట్లో ముందున్నాయి. సో.
అంటే దురద స్వరూపం చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. మన దేశానికి భారతదేశ విభజన జరిగిన తర్వాత మత ప్రాతిపదికన భారతదేశం చీలిపోయింది. మహమ్మదీయులు హిందువుల మధ్యలో వివాదాలు పెట్టి మహమ్మద్ అలీ జిన్నా ఆ రోజు చేసినటువంటి ఏర్పాటు వల్ల భారతదేశంలో ఈ పాకిస్తాన్, హిందుస్థాన్ అని చెప్పి రెండు భాగాలుగా చీలిపోయింది. చీలిపోయినటువంటి పరిస్థితుల్లో మనకు ఉన్నటువంటి రెండు డిఫెక్ట్స్ వచ్చినాయి. డిఫెక్ట్ ఏంటంటే మనకి పాకిస్తాన్కి ఉన్న డిఫెక్ట్ ఆధారంగా చైనా మనకి శత్రు దేశంగా తయారైంది. చైనా యొక్క ఉత్పత్తితోటి నేపాల్లో మావోయిజం డెవలప్ అయింది, నక్సలిజం. ఈ నక్సలిజం ఆధారంగా ఈశాన్య రాష్ట్రాల్లో ఉండుకున్నటువంటి సెవెన్ సిస్టర్స్ అనబడే అస్సాం, మణిపూర్, మేఘాలయ, త్రిపుర అండ్ నాగాల్యాండ్, ఈ ఏడు సెవెన్ సిస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ వాళ్ళ యొక్క లోకల్ సిస్టమ్ని బాగా వాళ్ళు అక్కడ రెచ్చగొట్టి ప్రాంతీయ తత్వాన్ని భారతదేశం మీద ఉసుగొలిపే ప్రయత్నం ఉంది. దీనికి దురదృష్టవశాత్తు ఈస్ట్ పాకిస్తాన్ అనబడేటటువంటి బంగ్లాదేశ్ మనకి మరొక శత్రువు అయ్యింది.
కాబట్టి భారతదేశం చుట్టూ మనకి శత్రువులు ఉన్న కారణంగా డిఫెన్స్ యొక్క అలాట్మెంట్ మనం పెంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ పెంచేటటువంటి ప్రక్రియలో భాగంగా ఈశాన్య రాష్ట్రాలు కలుపుకుంటూ పక్క రాష్ట్రం మనకి ఏంటంటే ఒక పక్క హిమాలయాలు ఉన్న రెండో పక్క మనకి ఈ యొక్క ఈశాన్య రాష్ట్రాల నుంచి ఇన్ఫిల్ట్రేషన్ చాలామంది భారతదేశంలోకి చొచ్చుకొచ్చి భారతదేశంలో తీవ్రవాదాన్ని పెంచే పరిస్థితి ఉంది. మనం పది సంవత్సరాల క్రితం చూసాం కదా, హైదరాబాద్లో టీ తాగడానికి వెళ్ళినటువంటి చోట ఆ యొక్క ప్రాంతంలో కూడా బాంబు ఎక్స్ప్లోజివ్స్ పెట్టే పరిస్థితి, కోయంబత్తూరులో బాంబులు పెట్టే పరిస్థితి వచ్చింది. భారతదేశం యొక్క సమగ్రత, సార్వభౌమాధికారం దెబ్బతినేటటువంటి పరిస్థితి వచ్చిన కారణంగా డిఫెన్స్కి హయ్యెస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇవన్నీ కూడా ఆపజేయగలిగాం. కాబట్టి ఈ నరేంద్ర మోడీ పది సంవత్సరాల కాలంలో మనం గుండెల మీద చేసి పడుకోగలిగాం. దీనికి భారతదేశంలో దక్షిణాది నుంచి మొత్తం వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసి ఏరివేసేటటువంటి ప్రయత్నం చేసాం. ఇది డిఫెన్స్కి సంబంధించిన విషయం. మీరు రెండోది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన విషయం మీరు అడిగారు. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన విషయాల్లో మనం ఎలకేషన్ తక్కువ అనేటటువంటి పాయింట్ తీసుకోకర్లేదు. ఇస్రోలో ఇటీవల జరిపేటటువంటి పరిశోధనలో ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయింది. మనం ఇరవై ఆరు శాటిలైట్స్ మనం పంపించినప్పుడు మనం ఈ యొక్క సౌత్ పోల్లో మూన్కి సంబంధించిన భూమి మీద మనం చంద్రయాన్ చేసాం. చంద్రయాన్ చేసినప్పుడు ఆ ఎస్టిమేట్స్ చూసినప్పుడు ప్రపంచం నివ్వెరపోయింది. ఎందుకంటే వాళ్ళకి అది కోటి రూపాయలు అవుతుంది అనుకుంటే మనం టెన్ ల్యాక్స్లో మనం తయారు చేసేటటువంటి ప్రయత్నం మనం చేసాం. టెక్నాలజీ బ్రెయిన్, ఇండియన్ బ్రెయిన్స్కి చాలా ప్రపంచవ్యాప్తంగా మేధావులందరూ కూడా తలవంచే పరిస్థితి వచ్చింది. దానికి తగ్గ ఎలకేషన్ మనం సమాంతరంగా ఒక పక్క టెక్నాలజీ, ఇంకో పక్క డిఫెన్స్, ఇంకో పక్క అగ్రికల్చర్, ఇంకో పక్క మొత్తం అన్ని సెక్షన్స్కి సంబంధించిన విషయాలు చూసుకుంటూ ఓవరాల్ డెవలప్మెంట్ వెళ్తున్నాం. This is projection for one year. ఈ వన్ ఇయర్లో వచ్చేటటువంటి ఈ ఓవరాల్ స్టడీస్ బట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అని ఒకటి ఉంటుంది. అందులో ఎవ్రీ ఇయర్ ఏ సెక్టార్కి ఎంత వస్తుందనే పాయింట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అందరూ ఇంజనీరింగ్కి వెళ్ళేవారు. ఇప్పుడు ఒక ఇంజనీరింగ్లో నాలుగు బ్రాంచ్లు, ఐదు బ్రాంచ్లు ఉంటాయి. ఈ ఐదు బ్రాంచుల్లోనూ బ్రాంచ్కి వచ్చి నలభై మంది ఉంటారు. అంటే ఐదు నలభై రెండు వందల మంది ఒక కాలేజీలో తయారైతే ఆ ఊరిలో నాలుగైదు కాలేజీలు ఉంటే రెండు వందల మంది వస్తే వీళ్ళకి సరిపడా ఉద్యోగాలు అక్కడ ఉన్నాయా లేవన్నటువంటి పాయింట్ చూసుకోకపోయినట్టయితే ఇక్కడ పెరిగినటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు అక్కడ ఉపాధి లేనప్పుడు వీళ్ళకి ఏ రకమైనటువంటి అవకాశం ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఎవ్రీ ఇయర్ ఏ రకంగా అయితే మనం లెక్కేసుకుని వెళ్తూ ఉంటామో ఆ రకంగా గవర్నమెంట్ అంటే విజన్ ఉన్న గవర్నమెంట్, గుడ్డిగా కాదు, విజన్ ఉన్న గవర్నమెంట్ చేయవలసినటువంటి పనులు ఇవి. అటువంటి విజనరీతో ఈ గవర్నమెంట్ వెళ్ళింది కాబట్టి నేను ఇందాక చెప్పిన వాల్యూమ్ ఆఫ్ బడ్జెట్ కానీ, డెవలప్మెంట్ కానీ, ఈ లెవెన్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి రావడం కానీ, యాటమ్ పవర్లో కానీ, అదే రకంగా హెల్త్ సెక్టార్లో కానీ, ఇవన్నింటిలో కూడా మనం డెవలప్ అవుతూ వచ్చాం. కాబట్టి వీటన్నిటి యొక్క ఇంక్లూజివ్ డెవలప్మెంటే ఈ యొక్క బడ్జెట్లో ప్రపోజ్ చేస్తాం.
Sir, good afternoon sir. This is Tejdeep from V T. Sir, ఇప్పుడు మీరు చెప్పినట్టే లైక్ లక్ష లక్ష కోట్లు మనకి లాస్ అన్నారు కదా. సో మోస్ట్లీ మన ఇండియాలో fifty to sixty percent middle క్లాసే ఉన్నారు సార్. సో నెక్స్ట్ కమింగ్ జనరేషన్స్కి ఏమైనా రెవెన్యూ తగ్గే ఛాన్స్ ఉందా? ఇండియన్ రెవెన్యూ తగ్గే ఛాన్స్ ఉందా?
డెవలప్మెంట్ ఇప్పుడు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, these are the four concepts of the Modi's government. ఈ సబ్కా సాత్ అనేటటువంటి పాయింట్లో ఎంతవరకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, there is an approach. భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేవలం మల్టీనేషనల్ కంపెనీస్కి రాయితీలు ఇస్తున్నాయి తప్ప మిగిలిన వాళ్ళకి ఇవ్వట్లేదు అనేది ఒక అప్రోచ్. కానీ మల్టీనేషనల్ కంపెనీస్కి ఇచ్చేటటువంటి విషయం నిజం కాదు. కానీ బట్ అబద్ధం తొందరగా ప్రచారం జరిగే పరిస్థితి ఉంది. దీని నుంచి వాస్తవం తీసుకొచ్చేటటువంటి ప్రయత్నమే ఈ బడ్జెట్లో ఈ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ యొక్క ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే లక్ష రూపాయల ఆదాయం కలిగినటువంటి వారందరూ కూడా మిడిల్ క్లాస్ లెక్కే. కాబట్టి nearly sixty five percent of the population ఇండియన్లో they are of middle class people. కాబట్టి ఈ sixty five to seventy percent ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యొక్క ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం ఈ నిర్ణయం తీసుకున్నటువంటి కారణంగా దీని యొక్క బాగోగులు బాగున్నట్టయితే నెక్స్ట్ ఇయర్ ఇది ఇంకా పెరిగే పరిస్థితి ఉంటుంది. ఫిఫ్టీన్ ల్యాక్స్ చేయొచ్చు, ఇంకా తగ్గించవచ్చు. కానీ ఈ రకంగా కొనుగోలు శక్తి పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎకానమీలో ఒక థీరీ ఏంటంటే, జనం దగ్గర డబ్బు వెళ్తే, హెలికాప్టర్ మనీ అంటాం దీన్ని, జనం దగ్గర డబ్బు ఉంటే ఆ డబ్బుతో కొనుగోలు చేస్తే దానివల్ల ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తే దానివల్ల ఓవరాల్గా సమాజం అభివృద్ధి చెందుతుంది అన్నది it is one of the theory of economics. కాబట్టి ఆ థియరీ ఏంటన్నది ప్రాక్టికల్గా ఈ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ దాని మీద గవర్నమెంట్కి వచ్చేటటువంటి జీడిపి రేజ్ని బట్టి, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ బట్టి, రూపీ యొక్క స్ట్రెంగ్థనింగ్ బట్టి ఇవన్నీ లెక్కేసుకుంటూ వస్తే మనకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి we can expect in future డెఫినెట్గా మన కంట్రీ డెవలప్ అయ్యే కొద్దీ కూడా ఆటోమేటిక్గా అన్నీ కూడా రాయితీలు తగ్గుతూ ఉంటాయి.
ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ట్వెల్వ్ ల్యాక్స్ పర్ యానం సంపాదించే ఎంప్లాయీకి నిల్ చేశారు sir, zero percent income tax. మిగతా ఎంప్లాయీస్ది ట్యాక్స్ అలాగనే ఉంది. సో ఇప్పుడు ఒక software employee twelve lakhs per annum సంపాదిస్తుంటే తనకి ట్వెల్వ్ ల్యాక్స్ అందుతుంది. కానీ ఎయిటీన్ ల్యాక్స్ పర్ అంటే ఎయిటీన్ ల్యాక్స్ పర్ యానం సంపాదించే ఎంప్లాయీకి టెన్ థౌసండ్ ట్వెల్వ్ ల్యాక్స్ సంపాదించే ఎంప్లాయీ కంటే తక్కువ వస్తుంది. సో ఇప్పుడు తను కష్టపడ్ అంటే ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కష్టపడిన దానికి తనకి ఆ ప్యాకేజ్ వచ్చి ఉంటుంది. సో అది నిల్ చేయడం బదులు కొంచెం ట్యాక్స్ అనేది తగ్గించి మిగతా వాళ్ళకి కూడా ట్యాక్స్ తగ్గించి ఉండొచ్చు కదా.
ఎవ్రీ వన్స్ ఓన్స్ డిస్క్రిషన్. ఇప్పుడు ఆడిటర్ గారి దగ్గరికి ఆడిట్ చేయడానికి వచ్చేటటువంటి సందర్భంలో మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కట్టారనుకో, there is an exemption for health insurance. అందులో ఓల్డ్ సిస్టమ్ ఒకటి, న్యూ సిస్టమ్ ఒకటి, రెండు సిస్టమ్స్ ఉన్నాయి. మీకు ఆప్షన్ మీది. మీ ఆప్షన్ బట్టి మీరు ఇన్వెస్ట్ చేయడానికి కొన్ని ఎయిటీ సి అని చెప్పి ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో there is one provision. Eighty C eighty C eighty C కొన్ని కాంట్రిబ్యూషన్ చేయొచ్చు పబ్లిక్ ఇన్కమ్ ట్యాక్స్. కాబట్టి ఇండివిజువల్ తనకు వచ్చినటువంటి రూపీని ఏ రకంగా ఇన్వెస్ట్ చేయాలి, ఏ రకంగా దాన్ని ట్యాక్స్ నుంచి ఎగ్జంప్షన్ పొందాలి, ఆ రకంగా దాన్ని చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ డిస్క్రిషన్ కూడా అతనిపై ఉంది. కాబట్టి ఈ యొక్క విషయం కూడా తీసుకునే పరిస్థితి ఉంది.